Hello viewers, welcome to channel27. ఇవాళ మనం నెమలిగుండ్ల రంగనాయక స్వామివారి దేవస్థానంకి బయలుదేరాము. ఈ ఆర్చ్ నుండి రంగనాయక స్వామివారి ఆలయానికి చేరుకోవడానికి సుమారు 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్తున్న ఆలయం నల్లమల ఫారెస్ట్ ఏరియాలో ఉంది. ఇదేనండి ఫారెస్ట్ ఏరియా. వివిధ ప్లేసెస్ నుండి కూడా ఈ ఆలయాన్ని విజిట్ చేయడానికి ఎంతోమంది వస్తున్నారు. ఈ ఆలయం Giddalur నుండి 22 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రాంతం చూడండి, నేచర్కు దగ్గరగా, పొల్యూషన్కి దూరంగా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఇక్కడ పచ్చని చెట్లు, జలపాతాల సవ్వడి చాలా విశాలంగా ఉంది కదా. ఆంధ్ర రాష్ట్రంలో ప్రకృతి సంపదకు, జీవనదులకు ప్రాణప్రదమైన నల్లమల అడవుల ప్రాంతంలో ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో భక్తులకు కొంగు బంగారమైన నెమలిగుండ్ల రంగనాయక స్వామివారి క్షేత్రం కూడా ప్రసిద్ధి. పచ్చటి నల్లమల అడవులు, ఎగసిపడే జలపాతం, సువిశాలమైన నీటిగుండం, అదేనండి మన నెమలిగుండ క్షేత్రం. ఇప్పుడు మనం విష్ణువు లక్ష్మీ అమ్మవారి దేవస్థానం వద్ద ఉన్నాము. ఈ ఆలయం నెమలిగుండ్ల రంగనాయక స్వామివారి ఆలయంకి వెళ్లే మార్గమధ్యంలో ఉంది. ఈ దేవస్థానం నందు అన్నదాన సత్రాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొక్కులు తీర్చుకునే భక్తులు తలపైన ఘటాలు ఎత్తుకుని నృత్యం చేసుకుంటూ అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారు. శనివారం రోజున ఇక్కడ అగ్నిసేవ కూడా జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాగు చూసారా? ఈ వాగులో భక్తులు అందరూ వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు. భక్తులు అందరూ ఈ వాగుని దాటుకుని వెళ్ళి విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని దర్శించుకుంటున్నారు.
ఇక్కడ స్థల పురాణము బట్టి ఈ ఆలయం వద్ద ఉన్న గవి ద్వారా మహానంది చేరుకోవచ్చు అని వినికిడి. ఈ రోజుకి కూడా ఈ గవి లోపలికి వెళ్ళడానికి ఎవ్వరికీ అనుమతి లేదు. శనివారం రోజున భక్తులు ఇక్కడికి వచ్చి పాల పొంగలి తయారు చేసి ఆ ప్రసాదము దేవుడికి సమర్పించి దైవ దర్శనం చేసుకుంటారు. చుట్టుపక్కన ఉన్న ప్లేసెస్ నుండి కూడా బంధుమిత్రులు వచ్చి ఇక్కడ వనభోజనాలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా శనివారం రోజు వచ్చిన భక్తులకి ఇక్కడ అల్పాహారం కూడా అందుబాటు ధరల్లో లభిస్తుంది. ఇక్కడైతే మనకి ఇడ్లీ, వడ, వగ్గాని బజ్జీ, పూరి వంటి రకాలు అందుబాటులో ఉన్నాయి. మేమైతే వగ్గాని బజ్జీ తిన్నాము, చాలా బాగుందండి. ఇక్కడ అన్నదాన సత్రంలో భోజనం రెడీ చేయడం కూడా మనం చూడవచ్చు. ఇక్కడ చూడండి, మన సాంప్రదాయ పద్ధతిలో రోటి పచ్చడి తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం అమ్మవారి గుడి దగ్గర నుండి Nemaligundla రంగనాయక స్వామివారి దేవాలయానికి బయలుదేరాము. ప్రతి శనివారం మాత్రమే ఈ స్వామివారి దర్శనం ఉంటుంది. ఉదయం 6 గంటలకు తెరిచే ఈ ఆలయం మళ్ళీ సాయంత్రం 6 గంటలకు మూసివేస్తారు. మిగిలిన రోజుల్లో ఇక్కడ చాలా నిర్మానుషంగా ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడ పులులు తిరిగేవని వినికిడి. ఇక్కడ మన ఎదురుగా ఉన్నదే రంగనాయక స్వామివారి గుండం. ఈ గుండం ఎల్లప్పుడూ నీటితో నిండి ఉంటుంది. ఈ రోజుకి కూడా దీని లోతు ఎంత అన్నది ఎవ్వరికీ తెలియదు. ఈ గుండంలో చూస్తున్నారు కదా, భక్తులు స్నానం ఆచరిస్తున్నారు. ఈ గుండంలో చేపలు కూడా ఉంటాయండి. మనం ఈ గుండంలోకి వెళ్ళేసరికి అందులో ఉన్న చేపలన్నీ కూడా న్యాచురల్ స్పా లాగా మనకి పెడిక్యూర్ కూడా చేస్తున్నాయి.
ఇక్కడ కళ్యాణకట్ట కూడా అందుబాటులో ఉంది. ఈ కళ్యాణకట్టలో భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పిస్తారు. ఈ ఆలయంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవాలి అంటే ప్రతి భక్తులు కూడా మన ఎదురుగా ఉన్న ఈ మెట్ల ద్వారానే వెళ్ళాలి. మనం వచ్చేసరికే ఇక్కడ స్వామివారికి పంచామృతాభిషేకం జరిగింది. చూడండి, మనం స్వామివారిని దర్శించుకునే సమయానికి స్వామివారికి చందనపూత జరుగుతుంది.
ప్రతిబోధయంతం శ్రీవాంచరాత్రాయ నమః.
స్వామివారికి చందనపూత చేస్తున్నప్పుడు వీక్షించే అవకాశం చాలా అరుదు. ఇవాళ మనకి ఆ అవకాశం లభించింది. గర్భగుడిలో రంగనాయక స్వామి నిజరూపంలో దర్శనమివ్వడం ఇక్కడ ప్రత్యేకత. త్రేతాయుగ కాలం నుండి ఈ ఆలయంలో స్వామివారు పూజలు అందుకుంటున్నారు. ఇప్పుడు ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. నెమలిముఖ ఆకారంలో ఉన్న మహర్షిచే నిర్మించబడినందున ఈ ఆలయమునకు Nemaligundam అనే పేరు ఏర్పడింది. పెళ్ళీడుకు వచ్చిన చెంచులక్ష్మి తన కులాచారాన్ని ధిక్కరించి మహావిష్ణువుని పెళ్లి చేసుకోవాలి అని తన ప్రాంతం అయిన చెంచుగూడెం వదిలి Nemaligundam చేరుకుంది. అలా విష్ణుమూర్తిని చెంచులక్ష్మి వివాహం చేసుకోవడం జరిగింది. ఈ ఆలయానికి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. ఇక్కడికి వచ్చే భక్తులకి మైలు లాంటి అడ్డంకులు ఏదైనా ఉంటే ఇక్కడ ఉన్న తేనెటీగలు అడ్డుకుంటాయి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా channel 27ని సబ్స్క్రైబ్ చేయండి.